మరో బ్రేకింగ్ చూద్దాం. ప్రకాశం జిల్లా ఒంగోలులో కలెక్టరేట్ వద్ద టెన్షన్ వాతావరణం నెలకొనింది. ఏకసభ్య కమిషన్ చైర్మన్ రాజీవ్ రంజన్ మిశ్రా జిల్లా వ్యాప్తంగా ఎస్సీ వర్గీకరణ అభిప్రాయాలను సేకరిస్తున్నారు. ఆయనతో పాటుగా కలెక్టర్ తమీం అన్సారియా కూడా ఉన్నారు. ఈ తరుణంలో ఎస్సీ వర్గీకరణను వ్యతిరేకిస్తున్న మాలలు కలెక్టరేట్ వద్ద ఆందోళన చేపట్టారు. దీంతో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసు బలగాలు మోహరింపచేశాయి. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ ను ప్రకాశం నుండి మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి.
నేడు ఒంగోలులో ఎస్సీ వర్గీకరణపై పోటాపోటీగా ఎస్సీలు అనేది వాళ్ళ అభిప్రాయం తెలుపడానికి పోటాపోటీగా ముందుకు రావడం జరిగింది. ఇటీవల కాలంలో సుప్రీంకోర్టులో ఎస్సీ వర్గీకరణకు సంబంధించి అనుకూలంగా తీర్పు రావడంతో దీనికి సంబంధించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేది రాజీవ్ రాజీవ్ రంజన్ మిశ్రా అనే ఏకసభ్య కమిటీని నియమించడం జరిగింది. దీనిపై ఎస్సీల అభిప్రాయాలు తెలుసుకుంటూ రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు ఏమైనా తెలుసుకుంటూ నివేదిక ఇవ్వాల్సిన పరిస్థితుల్లో ప్రకాశం జిల్లాకి నిన్న రావటం జరిగింది. నిన్నటి నుండి ఆయన ఎస్సీల అభిప్రాయాలు తెలుసుకుంటున్న తరుణంలో ఈ రోజు నేడు ప్రకాశం జిల్లా ఒంగోలుకు సంబంధించి ఒంగోలు హెడ్ క్వార్టర్ లో తమీం అన్సారియా కలెక్టర్ ఆధ్వర్యంలో ఈ వీరు అభిప్రాయ సేకరణ అనేది పెట్టడం జరిగింది. ముందుగా మొదటిగా ఈ అభిప్రాయ సేకరణ ఉధృత దారితీస్తుందేమో అని చెప్పి అందరూ ఆ ఇదయ్యారు. కానీ ఎస్టీలు వాళ్ళు వినూత్న రీతిలో నిరసన తెలియపరుస్తూ ప్రకాశం జిల్లా ప్రకాశం భవనంలో కలెక్టరేట్ లోకి వచ్చి వాళ్ళ అభిప్రాయాన్ని తెలపడం జరిగింది. దీనిలో భాగంగానే మందాకృష్ణకు సంబంధించిన వర్గం వారు అనేక కుల అనేక ఎస్టీలు ఎస్సీలకు సంబంధించిన వారు మొత్తం ఒక పెద్ద ఎత్తున వచ్చి వారు కూడా వారి అభిప్రాయాన్ని తెలియపరిచారు. వాళ్ళు డప్పుడు డప్పు సప్పుడు తోటి వాళ్ళు టపాసులు తెలుసుకుంటా రావటం జరిగింది. అలాగే ఎంఆర్పిఎస్ కు సంబంధించి గతంలో ఎంఆర్పిఎస్ మందాకృష్ణ వద్ద రాష్ట్ర నాయకుడిగా చేసిన మందా బ్రహ్మయ్య మాదిగ మాత్రం ఎస్సీ వర్గీకరణాన్ని వ్యతిరేకిస్తూ అతను కూడా ఒక వర్గం వచ్చి వారి అభిప్రాయాన్ని రాజు రంజన్ మిశ్రా గారికి తెలియపరచడం జరిగింది. జమీమా.
Right, thanks for the update Srinivas.
ఎక్కడ కూడా మీరు ఎక్కడ కూడా మీరెవరు కూడా మాట్లాడటానికి వీల్లేదు.